ఈ రోజులలో ఆరోగ్యంగా ఉంటే కోటీశ్వర్లు అన్న మాట. Health insurance, accidental insurance compulsory చేయించుకుంటే మంచిదని నా అభిప్రాయం. హాయ్ అండి, నేను కవిత. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అంటే ఈ రోజులలో ఆరోగ్యంగా ఉంటే కోటీశ్వర్లు అన్న మాట. ఎందుకంటే ఈ రోజులలో కార్పొరేట్ వైద్యం ఇవ్వాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కుటుంబ పరంగానైనా హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవడం చాలా మంచిది. అలాగే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకుంటే మనకు ఏమన్నా అయినా కానీ మన పిల్లల భవిష్యత్తుకైనా కానీ ఆ డబ్బు అన్నది ఉపయోగపడుతుంది. కాబట్టి health insurance, accidental insurance compulsory చేయించుకుంటే మంచిదని నా అభిప్రాయం. ప్రతి ఒక్కరూ డైట్ మెయింటైన్ చేయడం, వాకింగ్ చేయడం లాంటి చేయడం వల్ల అంటే అనారోగ్యానికి గురి కాకుండా హెల్త్ను మంచిగా ఉంచుకోవడం కోసం చిట్కాలు ఫాలో కావడం వల్ల మనం హెల్త్ను మంచిగా చేసుకోవచ్చు. అవి ఏంటి అంటే అవి కూడా మీకు తెలిసినాయి. ఏంటి అని అంటే ఒకటి వాకింగ్ చేయడము, డైట్ చేయడం అని చెప్పాను. అలాగే ఇతర వ్యసనాలకు దూరంగా ఉండడం, యాప్స్ అని అమౌంట్ మొత్తము లాస్ కావడం, తర్వాత ఆ స్ట్రెస్ తోటి హెల్త్ పాడు కావడం, అలాగే బయట ఫుడ్ తినడం వల్ల హెల్త్ పాడవుతుంది. మనం ఇంట్లో చేసుకున్నది తినడం, అలాగే మన కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఉంటూ సమయాన్ని స్పెండ్ చేస్తూ ఉండడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకుంటూ మన సమస్యల్ని చెప్తూ సజెషన్ తీసుకుంటూ మనం ఉండడం వల్ల కూడా స్ట్రెస్ నుండి మనం విముక్తి పొందినట్టుగా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతిదీ అన్ని షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళ పేరెంట్స్, తల్లిదండ్రులు వాళ్ళ సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. మనకు అవసరమైతే మనం దాన్ని ఫాలో కావచ్చు, లేకపోతే చేయాల్సిన అవసరం ఏం లేదు. జీవితం అనేది చాలా చిన్నది. దీంట్లోనే అనేక కష్ట నష్టాలు, సుఖ సంతోషాలు అన్నది ఉంటాయి. మనము ఏదో అయిపోతుందని డిప్రెషన్లకు వెళ్ళిపోవడం వల్ల వచ్చే లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంటుంది. మన భవిష్యత్తుగా, మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మనం స్ట్రెస్గా ఫీల్ అవ్వడం, దేనికైనా సమస్య అన్నదానికి సొల్యూషన్ ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెము ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. దానివల్ల మనము హ్యాపీగా ఉంటూ మన పిల్లల్ని హ్యాపీగా ఉంచుతూ మన పేరెంట్స్ను మంచిగా ఉంచుతూ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ సజెషన్స్ తీసుకుంటూ పలకరింపు మనము ఎన్ని ఉన్నా కానీ వాళ్ళతో మాట్లాడడం వల్ల మన స్ట్రెస్ అన్నది తగ్గిపోయి హ్యాపీగా ఉండగలుగుతాం. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.